హలో మామ, నమస్తే. ఈరోజైతే మనము చేపలకైతే వచ్చాము. ఫస్ట్ ఫస్ట్ వేసాం కానీ అది అటాక్ అయితే రాలేదు. అటాక్ రాకుండానే అది వేయగానే మింగింది. షార్ట్ కొట్టేసాము.
అలగా కాదే ఇది. తక్కువ లేదు. వా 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 ఫ్రెండ్స్, చాలా సేపటి తర్వాత
అటో ఇటో కష్టపడి అయితే దీన్ని బయట దాకా గుంజుకొచ్చినాం ఫ్రెండ్స్. ఇది మనకు వచ్చేసి ఫస్ట్ ఫిష్.
పడ్డది పడ్డది ఫ్రెండ్స్, పడ్డది ఫ్రెండ్స్, చాలా సేపటి తర్వాత.
దగ్గర దగ్గర కే రెండు కేజీల దాకా ఉంటుంది ఫ్రెండ్స్. చూద్దాం నెక్స్ట్ ఇంకేమన్నా పడతాయో. ఇక్కడనైతే సూపర్ అటాక్ వచ్చింది ఫ్రెండ్స్. కప్పనైతే మింగలేదు, అది అటాక్ అయితే సూపర్ వచ్చింది. మనం షాట్ కొట్టలేకపోయినాం కప్ప మింగకపోయేసరికి. చూద్దాం నెక్స్ట్ ఇంకేమన్నా అటాక్స్ వస్తాయో రావో. సెకండ్ అటాక్ అయితే వచ్చింది కానీ ఫ్రెండ్స్ ఇది కూడా మిస్ అయింది. కరెక్ట్ మింగలేకపోయింది ఫ్రాగ్ని. అది మనం అడ్వాన్స్ గుంజేసినాం, అది మింగక ముందుకే. చూద్దాం నెక్స్ట్ ఏమన్నా పడుతుందో. ఈ ఫిష్ పడ్డప్పుడు అయితే మనకు వీడియో ఆఫ్ అయిపోయింది ఫ్రెండ్స్, వీడియో తీయలేకపోయినా. చూద్దాం నెక్స్ట్ ఇంకేమన్నా వస్తాయో రాదో.
రైట్ సైడ్లో అయితే మనకు ఒకటి చేప కొట్టింది ఫ్రెండ్స్. దానికోసం ఎన్నిసార్లు వేసినా అదైతే పడలేదు. చూద్దాం అది పడుతుందో పడదో చూడాలి. ఇక ఇక మన అదృష్టం, పడితే మన అదృష్టం, పడకపోతే దాని అదృష్టం ఫ్రెండ్స్. ఈ రోజుకైతే మనకి రెండు ఫిష్లే పడ్డాయి ఫ్రెండ్స్. చూడాలి ఇక మళ్ళీ ఒకరోజు వచ్చి చూద్దాము, మళ్ళీ పడతాయో పడవో ఆ రోజు వీడియో తీసి పెడతా.
ఈరోజు రెండు పడ్డాయి ఫ్రెండ్స్. రెండు పుమేన్లు పడ్డాయి, కొర్రమేన్లు అయితే వాళ్ళ ఇక ఒక్కొక్కటి మూడు కిలోలు ఉన్నది, ఒకటి ఒకటి రెండు కేజీలు ఉన్నది.
ఇప్పటి వరకు అయితే ఈ రెండే పడ్డాయి. చూద్దాం నెక్స్ట్ ఇంకా.
ఈ మూడు ఎత్తాడు మావాడు, ఇది ఎటు రాడు. తాగబోతాను మూడే ఎకరాలు మూడు ఎత్తాడు.
ఆడ కూర్చుండు కదా ఆయన మా పార్ట్నరు. ఆయన వీడియోలో కనపడడానికి సిగ్గు ఎక్కువ ఆయనకు కొంచెం.
చూడు ఎన్ని ఉన్నాయో చూడు, ఎంత ఉందో చూడు ఒక్కొక్కటి. ఇది వచ్చి మూడు కిలోలు ఉంటుంది ఒక్కొక్కటి.
ఇది వచ్చేసి ఒక్కొక్కటి మూడు కిలోలు ఉంది ఫ్రెండ్స్ ఒకటైతే. ఇంకొకటి ఏమో రెండు కిలోలు ఉంటుంది అది, నాకు తెలిసి రెండు కిలోలు ఉంటుంది బరాబర్.
కేక్ అంటే పొడుగున్నాయి.
ఇది రెండు కిలోలు, అది మూడు కిలోలు అయితే ఖచ్చితంగా ఉంటుంది ఫ్రెండ్స్ మనకు.
ఇది ఇది రెండు కిలోలు ఉంటుంది. ఈరోజు అయితే రెండు పడ్డాయి ఫ్రెండ్స్. చూద్దాం ఇక నెక్స్ట్ రేపు వచ్చి చూద్దాం, మళ్ళీ పడితే చూద్దాం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అండ్ షేర్.